అందరికీ నమస్కారం. అవధానుల విజయలక్ష్మి గారు రాసిన mangapati డజనున్నర మినపట్లు రెండవ భాగంలోకి వెళ్ళిపోదాం. 3 గ్లాసుల నిండా మినప్పప్పు కొలిచి నానబోసేసి హుషారుగా ఆఫీసుకు బయలుదేరాడు mangapati. ఇంటికి తాళమేసి వీధి చివరిదాకా నడిచేసరికి చేతిలో కూరల సంచితో ఎదురుపడింది పక్కింటి చెల్లెమ్మ. మర్నాడు పోసుకోబోయే మినపట్లను తలుచుకుంటూ ఆ హుషారులో తనకంటే 10 ఏళ్లు పెద్దయిన పక్కింటి చెల్లెమ్మతో మాటలు కలిపాడు. చెల్లెమ్మ, మొన్న మీరు ఇచ్చిన అట్లు కరకరలాడుతూ ఎంత బాగున్నాయో. చాలామంది చేసిన అట్లు ఎందుకో అలా కరకరలాడుతూ రావు. చాలామంది 1కి 2 పోస్తారండి అన్నయ్య గారు, కానీ నేనెప్పుడూ 1కి 3 పోస్తాను గర్వంగా మొహం పెట్టి జవాబిచ్చింది సదరు పక్కింటి చెల్లెమ్మ. mangapati అయోమయంగా చూశాడు. 1కి 2 పోయడమేమిటో 3 పోయడమేమిటో అర్థం కాలేదు అతనికి. 2 పొయ్యడం 3 పొయ్యడం అంటే ఏమిటి చెల్లెమ్మా? ఓహో, మీరెప్పుడూ అట్లు పోయలేదనుకుంటా, అందుకే మీకు అర్థం కాలేదు. 1కి 2 పొయ్యడం అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల బియ్యం నానపోయడం. 1కి 3 పొయ్యడం అంటే ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల బియ్యం నానపోయడం చిరునవ్వుతో వివరించింది చెల్లెమ్మ. అంటే అంటే మినపట్లలో బియ్యం కూడా కలుపుతారా? ఆశ్చర్యంగా అడిగాడు mangapati. అయ్యో రామా, మినప్పప్పుకి బియ్యం కలపకపోతే ఎలా అన్నయ్య గారు? పెనానికి అట్టు అంటుకుపోయి మరి ఊడి రాదు. గుండె గుబేల్మంది మంగపతికి. అయితే బియ్యం కలపక తప్పదంటారు నీరసంగా అన్నాడు. అవునండి, మరి నేను వెళ్తాను, మీకు ఆఫీస్కి టైం అయిపోతున్నట్లుంది అంటూ పక్కింటి చెల్లెమ్మ ఇంటివైపు నడిచింది. ఆవిడ కొంత దూరం వెళ్ళాక తను కూడా వెనక్కు తిరిగి ఇంటివైపు నడవడం మొదలుపెట్టాడు. mangapati బియ్యం కూడా నానబెట్టడానికి నడుస్తూనే చకచకా మనసులో లెక్కలు వేసేసుకున్నాడు. బియ్యం కూడా కలిపితే డజనున్నర అట్లు, 6 డజన్ల అట్లయిపోతాయి. 6 డజన్ల అట్లు ఎన్నాళ్ళు తినగలడు? 4 రోజులు. 4 రోజులు 3 పూట్ల అట్లు తింటూ ఉండగలడా? అసలు రుబ్బిన పిండి పాడైపోకుండా ఎన్నాళ్ళుంటుందో? దీర్ఘంగా ఇలా ఆలోచిస్తూ ఇంటివైపు నడుస్తున్న mangapati దారిలో తోటకూర బేరం చేస్తున్న పక్కింటి చెల్లెమ్మని గమనించలేదు. అయ్యో అన్నయ్య గారు, మళ్ళా ఇంటికి తిరిగి వెళ్తున్నారేం? ఏమైనా మర్చిపోయారా? ఆఫీసు ఫైల్ ఒకటి ఇంట్లో మర్చిపోయాను, కొంత దూరం వెళ్ళాక గుర్తొచ్చింది తడబడుతూ అన్నాడు. ఈవిడికి మాత్రం తను అట్లు పోసుకుంటున్న విషయం అస్సలు తెలియనివ్వకూడదు. తను 3 పూటలా అట్లు తింటున్న విషయం ఊరంతా టామ్ టామ్ వేసేస్తుంది మనసులోనే అనుకున్నాడు. ఇంటి తాళం తీసి మినపప్పు కొలిచిన గ్లాసుతో 9 గ్లాసుల బియ్యం కొలిచి నానబెట్టిన మినపప్పులో పోసి, గిన్నె సరిపోక మరో గిన్నెను వెతికి తీసి రెండూ కలిపి అందులో పోసి నిండా నీళ్లు పోసి హమ్మయ్యా అనుకున్నాడు mangapati. అంతా అయ్యేసరికి పావుగంటకి పైనే పట్టింది. ఆఫీసుకి ఆలస్యమైనందుకు ఇవాళ ఆఫీసాసురుడితో చివాట్లు తప్పవు అనుకుంటూ అదురుతున్న గుండెతో బస్టాప్ వైపు నడిచాడు. ఇంకా అప్పటికి కూడా మన మంగపతికి ఆ సైన్సు సూత్రం గుర్తుకు రాలేదు.
అదండి mangapati డజనున్నర మినపట్లు రెండవ భాగం. మరి మూడవ భాగం ఇంకెంత ఆసక్తిగా ఉంటుందో వేచి ఉండండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి.